సాలయో ఈటెలని మోసకారి మాటలు, ముగించయో ఈటెలని మాయదారి ఆటలు. సాలయో ఈటెల నీ మోసకారి మాటలు, ముగించయో ఈటెల నీ మాయదారి ఆటలు. బీసి ముసుగు దొరవని మేమెరుగమైతిమి, బీసి ముసుగు దొరవని మేమెరుగమైతిమి, మేకవన్య పులివని పసిగట్టమైతిమి. నీ అపరిచితుడి వేషాలు తెలిసెను రాజేందరయ్యో, సాలయో ఈటెల నీ యదారి ఆటలు, సాలయో ఈటెల నీ మోసకారి మాటలు, సాలయో ఈటెల నీ మాయదారి ఆటలు, సాలయో ఈటెల నీ మాటలు. ఇవి చెప్పాలి. మనం కూడా నోరు మూసుకొని కూర్చుంటే హరీష్ అన్నని పట్టుకొని కూడా ఏమేమో కూస్తున్నారు. ఇప్పటిదాకా నేను కూడా అనలే, ఇప్పటిదాకా ఇదే ఫస్ట్ టైం అంటున్నా బిడ్డ. జనం నవ్వుకుంట వస్తే ఏడుపు ముఖం పెడతావంట, జనం ఏడ్చుకుంట వస్తే పగలబడి నవ్వుతావంట, జనం ఏడ్చుకుంట వస్తే పువ్వు ముఖం పెడతావంట, జనం నవ్వుకుంట వస్తే ఏడుపు ముఖం పెడతావంట. కార్యకర్తలెవడన్నా తెల్ల బట్టలేసుకుంటే, నీ కార్యకర్తలెవడన్నా తెల్ల బట్టలేసుకుంటే అస్సలు చూసి ఓర్వలేవంట, కంట్లె పెట్టుకుంటవంట. ఎవడు ఎదగకుంట వాని నెత్తిన చెయ్యి పెడతావంట, ఎవడు ఎదగకుండా వాని నెత్తిన చెయ్యి పెడతావంట.
ఎవడు ఎదగకుండా వాని నెత్తిన చేయి పెడతావంట.
చెప్పకుండా చెబితే వినకపోతే, చెబితే వినకపోతే వాని పతనం చేసేస్తావంట,
చెబితే వినకపోతే వాని పతనం చేసేస్తావంట.
పతనం మా ఎస్సీ బీసీల మీద కేసులు ఇరికిస్తావంట. సాలయో ఈటల నీ మాయదారి ఆటలు, సాలయో ఈటల నీ మోసకారి మాటలు, సాలయో ఈటల నీ మాయదారి మాటలు, సాలయో బీసీ ముసుగు దొరగని పసి గట్టమైతిమి, బీసీ ముసుగు దొరవని మేకవన్య పులివని మేమెరుగమై, మేకవన్య పులివని మేమెరుగమైతిమి, మేకవన్య అపరిచితుడు నీ అపరిచితుడు వేషాలిక తెలిసెను రాజేందరయ్య. చాలయో ఈటల నీ మాయదారి మాటలు, చాలయో ఈటల చాలయో. మేము మొదలు పెడతాం ఇక. మేము మొదలు పెడితే తట్టుకోలేరు మీరుగా. మేము ఎంతసేపు మర్యాదగా మౌనంగా ఉన్నామో ప్రజాస్వామ్య పద్ధతిలో మా హరీషన్న నాయకత్వంలో హుజూరాబాద్ బిడ్డలకు ప్రగతి తప్ప పగను పెంచదలుచుకోలేదు. మీరు ఆపేస్తే మేము బంద్ చేస్తాం, మీరు సురువు చేస్తే మేము ఎక్కడి దాకైనా పోతామని కబర్దారని కమలపూరు కార్యకర్తలమంతా సవాల్ ఇసిరాలి. గులాబీ జెండా ఎగిరేయాలి. మెడలో ఉన్న కండువలన్నీ ఒక్కసారి తీరి, మెడలో ఉన్న కండువలన్నీ ఒక్కసారి, మెడలో ఉన్న కండువలన్నీ చేతికి ఒక్కసారి తీసుకోండి. మెడలో ఉన్న కండువలన్నీ ఒక్కసారి చేతికి తీసుకోవాలి. జెండాలన్నీ, చుట్టి పెట్టిన జెండాలన్నీ, చుట్టి పెట్టిన జెండాలన్నీ ఒక్కసారి పైకి ఎగరేయాలి. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.